మనకి అందరికీ తెలుసు, గరుడుడు నాగులను శత్రువుల్లా వెంటాడతాడు అంటారు. కాని అసలు ఈ శత్రుత్వం ఎక్కడ మొదలైందో ఆలోచించారా? అయితే చూద్దాం రండి. ఒకప్పుడు కశ్యప మహర్షి అనే మహాతపస్వి ఉండేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు ఉన్నారు, వినత, కద్రువు. ఇద్దరికీ పిల్లలు కావాలనే కోరిక ఉంది. ఒకరోజు కశ్యపుడు వారికి వరమిచ్చాడు, మీకు ఎలా కావాలో అలా సంతానం కోరుకోండి అని.
కద్రువు ఏం కోరుకుంది అంటే, నాకు చాలామంది పిల్లలు కావాలి అని. వినతా మాత్రం నాకు పిల్లలు ఇద్దరే చాలు, కాని వాళ్ళు అపారశక్తి, తేజస్సు కలిగిన వాళ్ళు కావాలి అని కోరుకుంది. కొంతకాలం గడిచింది. కద్రువుకు వంద గుడ్లు వచ్చాయి. వినతాకు మాత్రం రెండు గుడ్లు మాత్రమే వచ్చాయి. కద్రువు గుడ్లు త్వరగా పగిలి వాటిలోనుంచి పాముల వంశానికి చెందిన నాగులు పుట్టాయి. కాని వినత గుడ్లు మాత్రం చాలాకాలం అలాగే ఉండిపోయాయి. ఆమె మనసులో ఒక ఆందోళన మొదలైంది, నా పిల్లలు ఎప్పుడు పుడతారు అని. ఓపిక కోల్పోయిన వినత ఒకరోజు ఆ గుడ్లలో ఒకదాన్ని తొందరపడి పగలగొట్టింది. దానిలోంచి అరుణుడు జన్మించాడు, భవిష్యత్తులో సూర్యదేవుని రథసారథి అయ్యే దివ్యశక్తి. కాని తన గర్భం నుంచి ముందే బయటికి రావడం వల్ల ఆయన అవయవాలు పూర్తిగా అభివృద్ధి చెందలేదు. అరుణుడు తన తల్లిని చూసి బాధగా అన్నాడు, అమ్మా, నువ్వు కొంచెం తొందరపడిపోవడంతో నేను పూర్తి రూపంతో పుట్టలేకపోయాను. కాని నీ రెండో గుడ్డులో ఉన్నవాడు సమయానికి పుట్టి సంపూర్ణంగా అభివృద్ధి చెంది మహాబలశాలి అవుతాడు. క్రమంగా కాలం గడిచింది. రెండో గుడ్డు తానే సరైన సమయంలో చీలిపోయింది. దానిలోనుంచి ప్రకాశవంతమైన దివ్యపక్షిరూపంలో గరుడుడు జన్మించాడు. ఆయన పుట్టిన క్షణంలోనే ఆకాశం మొత్తం వెలిగిపోయినట్టుగా చుట్టూ తేజస్సు విరజిమ్మింది. రోజులు గడిచాయి. ఒకరోజు ఆకాశంలో తెల్లటి అద్భుతమైన ఒక దివ్య గుర్రం కనిపించింది. అది ఉచ్ఛైశ్రవస్సు, దేవలోకానికి చెందిన గుర్రం. వినత, కద్రువు ఇద్దరూ ఆ గుర్రాన్ని చూస్తూ నిలబడ్డారు.
కద్రువు చిలిపిగా అంటూ, చూశావా, ఆ గుర్రం తోక నల్లగా ఉంది అంది. వినత వెంటనే, కాదు, గుర్రం మొత్తం ఎలా తెల్లగా ఉందో తోక కూడా తెల్లగానే ఉంది అని ప్రత్యుత్తరం చెప్పింది.
చిన్న మాటగా మొదలైన వాదన క్రమంగా వాళ్ల మధ్య గర్వాన్ని రేపేంతవరకు పెరిగిపోయింది. చివరికి ఇద్దరూ ఒక కఠినమైన పందెం కట్టుకున్నారు. ఎవరి మాట తప్పితే వారు ఓడిపోయినట్టే, గెలిచిన వారి సేవలో ఉండాలి అని.
ఇప్పుడు కద్రువు తన చతురత చూపించాలనుకుంది. ఆమె తన నాగపుత్రులను దగ్గరికి పిలిచి, మీ అందరూ వెళ్ళి ఆ దివ్య గుర్రం తోక చుట్టూ నల్లపాముల్లా చుట్టుకుని నిశ్శబ్దంగా ఉండండి. దూరం నుంచి చూసినప్పుడు ఆ తోక నల్లగా కనిపిస్తుంది. అప్పుడు పందెం నేను గెలిచినట్టవుతుంది. అప్పుడైతే వినతా నా సేవలో ఉండాలి అని ఆదేశించింది.
కొంతమంది నాగులకు ఈ మోసం నచ్చకపోయినా చాలామంది తల్లి మాట విని ఆ దివ్యగుర్రం తోక చుట్టూ వెళ్ళి నల్లపాముల్లా చుట్టుకొని నిశ్శబ్దంగా కూర్చున్నారు. దూరం నుంచి చూసినప్పుడు తోక నిజంగానే నల్లగా కనిపించింది. వినత తనలో నమ్మకంగా దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా చూసింది. అయితే అది మాయాని ఆమె గుర్తించలేకపోయింది. నిజానికి తోకపై నల్లని నాగులు చుట్టుకుని ఉన్నాయనే విషయం ఆమెకు తెలియదు. నిజంగానే తోక నల్లగా ఉందే, అయితే నేను పందెంలో ఓడిపోయినట్టే అని ఆమె అంగీకరించింది. పందెం ప్రకారం ఇప్పుడు వినత కద్రువుకు సేవ చేయాల్సిన స్థితిలోకి వచ్చింది.
గరుడుడు మహాబలశాలి. కాని పరిస్థితి ఏమిటంటే నాగులకు సేవ చేయాల్సిన స్థితిలో ఉన్నాడు. తన తల్లి ఇలానే సేవలో బంధించబడి ఉండడం చూసినప్పుడల్లా గరుడుడి హృదయంలో గాఢమైన వేదన, ఆవేదన కలిగేది. ఒకరోజు నాగులు గరుడుని పిలిచి, గరుడా, నీకు నిజంగా స్వేచ్ఛ కావాలనిపిస్తే, నీ తల్లిని కూడా మా బంధనం నుంచి విముక్తి చెయ్యాలనుకుంటే దేవతల వద్ద ఉన్న అమృత కలశాన్ని తీసుకురా. మేము అమృతం త్రాగేందుకు అవకాశం కల్పిస్తే నిన్ను, నీ తల్లిని విడిచిపెడతాం అని షరతు పెట్టారు. గరుడుడికి ఆ విషయం ఎంత ప్రమాదకరమో బాగా తెలుసు. అమృతమంటే దేవతల అమరత్వానికి మూలమైన దివ్యరసం. దాని అనేక రక్షణలతో కఠినమైన కవచాల మధ్య భద్రపరిచి ఉంటారు. అయినా తల్లి విముక్తి కోసం, తన స్వాభిమానం కోసం గరుడుడు ఆ ప్రాణపణ యాత్రను అంగీకరించాడు.
ఆయన రెక్కలు ఒక్కసారి కొట్టగానే ఆకాశం మొత్తం గర్జించినట్టయింది. మార్గమధ్యంలో అనేక అడ్డంకులు ఎదురయ్యాయి. రక్షకదేవతలు, ప్రబల దివ్యశక్తులు, అన్ని వైపులా కాపలా కాసే రక్షణ వలయాలు. గరుడుడు కొన్నింటిని తన పరాక్రమంతో, కొన్నింటిని తన ధీశక్తితో జయించాడు. చివరికి తీవ్ర శ్రమ అనంతరం అమృత కలశాన్ని తన దృఢమైన పంజాలలో పట్టుకున్నాడు. తిరిగి వస్తుండగా విష్ణుమూర్తి గరుడుడి ముందుకు వచ్చాడు. అతని త్యాగం, ధైర్యం, తల్లిపైనున్న అమితమైన ప్రేమ చూసి విష్ణుడు పరమ సంతోషించాడు. గరుడా, నీకు ఏ వరం కావాలి అని విష్ణుడు ప్రశ్నించాడు. గరుడుడు వినయంగా నమస్కరించి, ప్రభూ, నాకు అమృతం తాగాల్సిన అవసరం లేదు. ముందుగా నా తల్లి నాగుల బంధనం నుంచి విముక్తి పొందాలి. నేను ఎప్పటికీ మీ సేవలో ఉండే వరమే నాకు చాలును అని అన్నాడు.
విష్ణు సంతోషించి, ఇప్పటినుంచి నువ్వే నా వాహనం. అమృతం తాగకపోయినా నా ప్రభావంతో నిన్ను మరణం స్పృశించలేని స్థితిని వరంగా ఇస్తున్నాను అని వరమిచ్చాడు. ఇదంతా జరుగుతుంటే ఇంద్రుడు మాత్రం ఆలోచనలో ఉన్నాడు. అమృతం నాగుల చేతిలో పడితే వాళ్లు కూడా అమరులైపోతారు. అది లోకాల సమతుల్యతకు ప్రమాదం అని. గరుడు ఇంద్రుడితో ఒక ఒప్పందం చేసుకున్నాడు. నేను అమృతాన్ని నాగుల దగ్గరకు తీసుకెళ్తాను. వాళ్లు ఒప్పందం ప్రకారం నన్ను, నా తల్లిని దాస్యబంధనం నుంచి విడిపిస్తారు. కాని వాళ్ళు తాగేలోపు నువ్వు వచ్చి అమృత కలశాన్ని తిరిగి తీసుకుపో. నాకు కావలసింది అమృతం కాదు, స్వేచ్ఛ అని. ఇంద్రుడు ఈ మాటలకు సమ్మతించాడు.
గరుడుడు అమృత కలశాన్ని తీసుకుని నాగుల దగ్గరకు వచ్చాడు. నాగులు ఆనందంతో మునిగిపోయారు. ఇప్పుడే మా అమృతపాన సమయం, ఇక మనము అమరులమే అని. గరుడుడు తెలివిగా అన్నాడు. మీరు మాతో చేసిన ఒప్పందం ప్రకారం ఇప్పటినుంచి నేను, నా తల్లి మీ దాస్యబంధనంలో ఉండాల్సిన అవసరం లేదు. మీరు అమృతం త్రాగచ్చు. కాని ఒకటి, అమృతం త్రాగడానికి ముందు దేహశుద్ధి చాలా ముఖ్యం. మీరు ముందుగా వెళ్ళి స్నానం చేసి పరిశుద్ధంగా వచ్చి త్రాగండి అని. నాగులు అమృత కలశాన్ని దగ్గర్లో ఉన్న దర్భగడ్డిపై ఉంచి స్నానానికి వెళ్ళిపోయారు. వాళ్ళు దూరంగా వెళ్ళిన వెంటనే ఇంద్రుడు అక్కడికి వచ్చి అమృత కలశాన్ని తీసుకుని తిరిగి దేవలోకానికి వెళ్ళిపోయాడు.
కొద్దిసేపటి తర్వాత నాగులు తిరిగి వచ్చి చూసేసరికే అమృతం అక్కడ లేదు. గందరగోళంలో దర్భగడ్డిపై కొన్ని చుక్కలలా అమృతం పడినట్టుగా కనిపించడంతో ఏమైనా సరే ఈ తడి దర్భగడ్డినైనా నాలుకతో నాకుతూ తాగేద్దామని ఉత్సాహంగా ప్రయత్నించారు. కాని దర్భగడ్డి వేకులు చాలా పదునుగా ఉండడంతో నాగులు నాలుకతో నాకినప్పుడు ఆ గడ్డి వారి జిహ్వలను చీల్చేశాయి. అందుకే పురాణం ప్రకారం నాగుల నాలుకలు రెండుగా చీలిపోయినట్టుగా ఉంటాయని చెబుతారు.
అలాగే కద్రువు చేసిన మోసం, వినత, గరుడుడు అనుభవించిన దాస్య జీవితం, నాగుల లోభం, అమృతం దొరకకపోవడం ఇవన్నీ కలిసి గరుడుడు, నాగుల మధ్య శాశ్వతమైన శత్రుత్వానికి మూలమయ్యాయి. అప్పటినుంచి గరుడుణ్ణి నాగులను జయించే పక్షిరాజుగా, నాగులను దాచిన విషం, లోభం, అహంకారానికి ప్రతీకలుగా చూస్తారు. గరుడుడు ధర్మం, జ్ఞానం, ధైర్యం వైపు దారి చూపించే దివ్య సంకేతంగా మన పురాణాల్లో నిలిచిపోయాడు.
ఇలా ఇంకో పురాణ కథ వినాలనిపిస్తే కింద కామెంట్లో ఏ దేవుడు లేదా ఏ కథ కావాలో రాయండి. మనం నెక్స్ట్ వీడియోలో అది చూసేద్దాం.